స్వామియే శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వాములు, మేము సోమవారం బయలుదేరి ఈరోజు ఆదివారం కరెక్ట్గా ఏడు రోజులు శబరి యాత్ర చేశాము. శబరి యాత్రలోని స్వామివారి దర్శనం చాలా కొంచెం కఠినమైన స్వామివారి దివ్య దర్శనాన్ని బాగా ఆస్వాదించాము. అలాగే ఈ కార్యక్రమంలోని శబరిగిరీషుణ్ణి, అలాగే అరుణాచలంలోని అగ్నిదేవుడైన అరుణాచలేశ్వరుణ్ణి, అలాగే కంచిలో ఉన్న శివ శివ కంచిని, విష్ణు కంచిని, కంచి కామాక్షి క్షేత్రాలని దర్శించుకొని తిరుపతి మన వైకుంఠ కలియుగ వైకుంఠలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఇప్పుడు తిరుగు ప్రయాణంలోని విశాఖపట్నం మా స్వస్థలానికి చేరుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం మా భక్త బృందము బాల మణికంఠ భక్త బృందం నుంచి మొత్తము ముప్పై ఎనిమిది మంది స్వాములు సభ్యులందరము వెళ్ళి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఎవరు వారి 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 స్వస్థలాలకి మా స్వస్థలాలకి చేరుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరము మేము నలభై ఐదు రోజులు దీక్ష చేసి స్వామివారిని దర్శనం చేసుకొని మా బాల మణికంఠ భక్త బృందం నుంచి ప్రతి ఒక్క స్వామి స్వాములు కూడా ఎంతో చాలా స్వామివారి కృపలకి పాత్రులయ్యామని ఎంతో ఆశిస్తున్నాము. మా గురుస్వామి గారు, మా వెంకట స్వామి గారు, కాశీన్ గారు వీళ్ళ ప్రోత్సాహంతోనే మా నందుస్వామి గారు, అజాత శత్రువు అయిన మా నందుస్వామి గారైన అతను ప్రోద్బలంతోనే ముందుకి మా స్వాములందరం కలిసి కదిలి వెళ్ళాము, స్వామి దర్శనం చేసుకున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలా ఇక బాలమణికంఠ భక్త బృందం నుంచి కొత్త కొత్త స్వాములందరూ వచ్చి స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుంటారని, స్వామి యొక్క కృపకు పాత్రులవుతారని మేము ఆకాంక్షిస్తూ ఈ స్వామియే శరణమయ్యప్ప.
మన గుడిసె పంతులు గారు చెప్పండి.
ఇలాగే ఈ స్వాములు మాతో పాటు కూడా సివిల్ స్వాములు ఒక ఇరవై ఐదు మంది వచ్చారు. మా సింహాచలం స్వామి గారు, మా బాబాయ్ గారైన శ్రీనివాస్ స్వామి గారు, మా మధుసూదన్ రావు గారు, తర్వాత మా నందుస్వామి, ఇదే ఇతనే అజాత శత్రువు.
అందుకని చెప్పు గురుస్వామి గారు
అజాత శత్రువు అయిన ఎవరికి అందరికీ మిత్రుడిగా ఉండి చిన్నవారిని పెద్దవారిని అందరినీ సమానంగా దృష్టితో చూసుకొని అందరితోనే కలిసికట్టుగా ఉండి ముందుకు నడిపించే ఒకే ఒక మా గురుస్వామి అయిన నెక్స్ట్ ఇయర్ పద్దెనిమిది సంవత్సరాలు దిగ్విజయంగా చేసుకొని నెక్స్ట్ ఇయర్ మా అందరికి గురుస్వామి కింద ముందుకు వస్తున్నారు.
కలుపుకుంటూ తీసుకెళ్ళిపోయి పూర్తి చేసుకున్నా.
అలాగే అతనికి ఆయురారోగ్యాలు ఉండి అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ స్వామిని ఆకాంక్షిస్తూ మేము కోరుకుంటున్నాము. అలాగే మా మాయస్వామి అయిన ఈశ్వర స్వామి మాకు గురుస్వామి. మాకు మొదటిసారి నేను గురు నేను మాల వేసేటప్పుడు నాకు అండదండగా ఉండి నా మొత్తం అంతా దగ్గరుండి చూపించారు. అలాగే మా తమ్ముడైన హరిస్వామి గారు, మా హరిస్వామి అయిన మా తమ్ముడు స్వామి చాలా యూట్యూబ్ లోని కొంచెం విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వద్దామని చెప్పి అన్ని రకాలుగా సాయశక్తుల అతనికి తెలియకపోయినా, అతనికి చదువు తక్కువ ఉన్నానా నేర్చుకొని మరి ముందుకు వెళ్తున్నాడు. ఇతన్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకుని వెళ్తారని, అతనికి మీ యొక్క అభి ఆదరాభిమానాలు ఉండి అతనికి మంచి మంచి లైక్స్, షేర్స్, కామెంట్స్ పెట్టి ముందుకు తీసుకువెళ్తారని మేము ఎంతో మేము చాలా మందిని కోరుకుంటున్నాము. అలాగే ఈ స్వామి యొక్క మంచి దృక్పథంతో ముందుకు వెళ్తున్నాడు. ప్రతి ఒక్క కంటెంట్ ని అతనికి తెలియకపోయినా నేర్చుకొని మరీ ముందుకు వెళ్ళి చేస్తున్నాడు. కొంచెం దానికి అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామియే శరణం.